భద్రజ్యోతిగా తీర్చిదిద్దిన మహిమాన్విత శృంగేరి శారదాపీఠ జగద్గురువులు వారి ఆగమనంతో ఈ రోజు ఇలకైలాసంగా మన కోటి దీపోత్సవ వేదిక శోభిస్తూ ఉన్నది.
దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుదరసి తరసే నమః.
అందరూ చెప్పండి ఒకసారి గట్టిగా, విద్యా వినయ సంపన్నం వీతరాగం విధుశేఖర భారతీయ. విద్యా వినయ సంపన్నులు, వీతరాగులు, వివేకవంతులు, వేదాంత తత్వజ్ఞులు అయిన శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారికి భక్తి టీవీ కోటి దీపోత్సవ ప్రాంగణంలో సాష్టాంగ ప్రణామములు సభక్తికంగా సమర్పిస్తూ దివ్య స్వాగత శుభాంజలి.
కుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
భక్తి టీవీ కోటి దీపోత్సవ ప్రాంగణంలో సాష్టాంగ ప్రణామములు సభక్తి పూర్వకంగా సమర్పిస్తూ దివ్య స్వాగత సుమాంజలి. శ్రీ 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 విధుశేఖర శ్రీ చరణుల యందు సమస్త భక్త కోటి దర్శించుతున్న దివ్య విభూతులు ఆమ్నాయ పరిషత సాహితీ సమారాధనము, వినయము, ఆచారము, భక్తి, క్షమ, చాతురి చతుర్వేదములలో పరిశ్రమ చేసి తర్క వ్యాకరణ మీమాంస వేదాంత శాస్త్ర అధ్యయనంతో బోధ ఆచరణ ప్రచారం చేస్తూ కావ్య నాటకాది వాంగ్మయ పురాణ సాహితీ దివ్య పాండిత్యంలో 8 లక్షణములను పరిపూర్ణంగా ధరించి శ్రీ చరణ విభూతిని మనమెవ్వరం కూడా మాటలలో వ్యక్తం చేయలేము. స్వాగత సుమాంజలి. హే జ్ఞానగంగా కరుణాంతరంగా సద్గుణ నిధి శ్రీకరములు జగజ్జన వశీకరముల్ శ్రితకోటి కృత్సుధాశీకరముల్ ప్రమోద రసశేఖరముల్ చతురాగమైక శోభాకరముల్ నమస్య జన భాగ్య సమీకరముల్ సశారద శ్రీకర చంద్రమౌళి విధుశేఖర దృక్కులు మమ్మునో ముదన్న. అపారమైన మేధా సంపద, నిత్యానుష్ఠాన నిష్ఠ, తపశ్శక్తి, బ్రహ్మజ్ఞానం, నిలుచున్న కూర్చున్న స్ఫుటుంగ పుంజీవ భూతమై ఒక మహా దివ్య జ్యోతి అయి నేడు విధుశేఖర సాకార స్వరూప దర్శనంతో ఈ కోటి దీపోత్సవ వెలుగులో ఈ రోజున దివ్య పూర్వక స్వాగత కుసుమాంజలి సమర్పణం చేస్తూ భక్తి టీవీ వినమ్రపూర్వకంగా స్వామివారికి నమస్సులు తెలియజేస్తోంది.
దక్షిణామూర్తయే నమః. విద్యా వినయ సంపన్నం వేదరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీ. పరివ్రాజకాచార్యవర్యా పదవాక్య ప్రమాణ పారావార పారేణ యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధ్యష్టాంగ యోగానుష్ఠాన నిష్ఠా తపశ్చక్రవర్తి అనాద్య విచ్ఛిన్న శ్రీ శంకరాచార్య గురు పరంపరా ప్రాప్త షడ్దర్శన స్థాపనాచార్య వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర సకల నిగమాగమ సార హృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆదిరాజధాని విద్యానగర మహారాజధాని కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య శ్రీమద్రాజాధిరాజ గురు భూమండలాచార్య ఋష్యశృంగపురవరాధేశ్వర తుంగభనంజాత
శ్రీ జోడించి జగద్గురువుల యొక్క దివ్య చరణములకు నమస్కారాలు చేయండి. అందరూ అక్కడి నుంచే చేయండి. శారదే పాహిమా, శంకర రక్షమా. స్వామివారికి స్వాగతం తెలియజేస్తూ అందరూ కూడా అందరూ అక్కడే కూర్చోండి. శారదా పీఠాధీశ్వరులు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారికి కోటి దీపోత్సవ కోటి వెలుగులతో సుమస్వాగత్య దర్శనం నేడు జగద్గురు వందనముతో నిజంగా ఈ రోజున ఇది భాగ్యనగరమైపోయింది. బ్రహ్మానంద రసానుభూతి కలితై పూతై సుశీతై సితై యుష్మత్వాక్కలశోభితై శృతిసుఖై వాక్యామృతై సంతప్తం భవతాపదావదహన జ్వాలాభివేతం ప్రభో ధన్యాస్తే భవదీక్షణ క్షణగతే పాత్రీకృతా స్వీకృతాః అని ఆదిశంకర భగవత్పాదుల వారి వచనములను ప్రభో సత్య సుమాంజలి గట్టి కరతాళధ్వనులతో.